నమో కృష్ణ, నమో కృష్ణ. శ్రీకృష్ణ దేవదేవం భజే దివ్య ప్రభావం, దేవదేవం భజే దివ్య ప్రభావం, రావణాసుర వైరి రణపుంగవం, రావణాసురవైరి రణపుంగవం, రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. కూడా గురువుగారు ఆనందం గురించి చెప్తున్నారు, అందరూ కోరుకునేదని మీరు అంటున్నారు. ఈ ఆనందానికి హద్దులు అనేటివి ఉన్నాయా లేవా? ఎంతవరకైనా ఆనందించవచ్చునా? ఇది ఎలా గ్రహించాలి? ఆనందం అనేది ఒక అలవాటు. ప్రతి మనిషికి ఆనందం అనేది ఒక అలవాటుగా ఉంటే ఏ విధంగా ఇతర అలవాట్లు ఉంటాయో మనకు, అంటే చెడు అలవాట్లు, అవి ఎలా మనల్ని అంటుకొని మనల్ని వదిలిపెట్టవో వాటిని అన్నింటినీ తొలగించుకోవాలంటే ఆనందం అనేది మనం తెచ్చుకోవాల్సిన అలవాటు. అయితే ఇక్కడ జ్ఞానులు ఏం ఆలోచిస్తారంటే ఈ పొగ త్రాగడము, మద్యం సేవించడము, మత్తు పదార్థాలు సేవించడము, లేదా ఇతర వ్యామోహపరంగా నిత్యం కామకేళి విలాసాల్లో మునిగి తేరుతూ ఉండడం, ఇది ఆనందంగా భావిస్తారు. ఇది భౌతికమైన ఆనందం మాత్రమే. ఈ భౌతిక సుఖాలు క్షణికాలు. క్షణికాలు అంటే వయసు ఉన్నంత వరకు అవి ఉంటాయి. ఆ తర్వాత వాటినే అంటిపెట్టుకున్న సంస్కారాలు వయసు అయినా కూడా పీడిస్తూ ఉంటాయి వీళ్ళని. వయసు అయినా కూడా ఈ వికారాలు వదిలిపెట్టవు. అప్పుడు ఆక సుఖాలు, క్షణికమైన సుఖాలు అలవాటు చేసుకుంటే శాశ్వతమైన సుఖం మన దగ్గరికి రాదు. అది రాకపోతే మనం శేష జీవితంలో ఎప్పుడు దుఃఖపడుతూ బాధపడుతూనే ఉండాలి. ఎందుకంటే ఈ కాలము మనకు పిల్లలు చిన్నప్పుడు ఆనందాన్ని ఇస్తారు, తర్వాత వాళ్ళు ఎదిగిపోతారు, చదువుల్లోకి వెళ్ళిపోతారు, తర్వాత వాళ్ళకి మిత్రులు, వాళ్ళకి మిత్ర బృందం, ఇక తర్వాత ఉద్యోగాలు. అప్పుడు మనల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉంటారు? అంటే ఇప్పటి యువత దాని గురించి ఆలోచించాలి. దీన్ని ముందు చూపు అంటారు.
యువతి యువకులంతా కూడా ఇలాగే మనం యవ్వనంలో వయసులో ఉండిపోతామనుకునేది అది ఒక అజ్ఞానపు ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు మేమంతా కూడా ఒకప్పుడు యవ్వనంలో ఉండి ఇప్పుడు ఇలా అయిపోయాం కదా. వయసు అనేది మానవుడికి బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు మార్పులు వస్తుంటుందని పరమాత్మ చెప్పాడు. సత్యం చెబుతుంది, జ్ఞానం చెప్తుంది. కనుక మారుతున్నప్పుడు మారు మార్పుతో పాటు మన గుణాలు కూడా మార్చుకోవాలి. అప్పుడు ఆనందం ఉంటుంది. మన గుణాలు మాత్రం మార్చుకోకుండా శరీరంలో మార్పులు వస్తూ ఉంటే ఈ యొక్క తలలు బోడులైన తలపుల బోడులు కావు కొంతమందిలో. కొంతమంది భక్తి అనేక విధాలైనటువంటి కార్యక్రమాలు అనేక మంది ఉన్నారు, భక్తులు ఉన్నారు, పుణ్య స్త్రీలు, పుణ్యాత్ములు, పుణ్య పురుషులు అందరూ కూడా వాళ్ళు నిరంతరం భగవంతుని సేవలోనూ భగవంతునికి అంకితంలో ఉంటారు. ఎవరైతే అలా లేరో వాళ్ళ గురించి మనం చర్చించుకుంటే వీళ్ళకి ఆనందం ఎలా తెప్పించాలి? ఎందుకు ఆనందంగా ఉండే వాళ్ళు ఎట్లెప్పుడు ఆనందంగానే ఉంటారు. వాళ్ళకి తెలిసి ఎన్ని దారుల్లో ఉంది ఆనందంగా వెతుక్కోరు. తెలియని వాళ్ళతోనే వచ్చిన సమస్య. ఇప్పుడు ఎప్పుడైతే ఆనందంగా ఉండలేకపోతారో, ఆనందానికి మూల కారణం సంతోషము, సంతోషానికి మూల కారణం సంస్కారము. మంచి సంస్కారం మనలో ఉన్నప్పుడు మనం ఆనందం కోసమే వెతుకుతుంటాం. అలా వెతుకుతున్నప్పుడు మనల్ని మనం మార్చుకుంటాము. సంస్కారం అనేది ఒక్కటి లోపల ఉంటే నమస్కారం ఎవరికి పెట్టాలి ఎవరికి పెట్టకూడదు అర్థమవుతుంది. మనల్ని ఎలా మార్చుకుంటామో అలా మార్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అప్పుడు ఆనందం అనేది ఎలా మనకు స్ఫురిస్తుందో గ్రహించవచ్చు. అంతవరకు ఆనందం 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 అంటుంటే అందని ద్రాక్ష పండులాగా ఉంటుంది. ఎత్తులో ఉన్నటువంటి ఒక మధురమైన ఫలం అది పైన ఉండి పండు తినాలి పండు తినాలంటే అది ఏడ పడుతుంది? మన ఒళ్ళు పడుతుందా? ఎక్కాలి, చెట్టు పైకి ఎక్కాలి, నేర్పు ఉండాలి, లేదా దానికి సంబంధించిన ఆయుధ మీద పెట్టుకొని కింద పడకుండా చేతులు వేసుకోవాలి. తింటే రామాఫలం చాలా అదృష్టం, చాలా ఆనందకరం, ప్రీతికరం. కనుక ఈ ఆనందము అనేది ఒక ప్రశ్నార్థకం. ఎవరిలో ఆనందంగా ఉండలేని వారిలో అది ఎలా ఆనందించో తెలియకపోవడం అనేది దీనికి మూల కారణం. నాయనలారా, మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇంకో సత్యం కూడా ఉంది. ఏంట సత్యం అంటే, ఏ మానవులైనా స్త్రీలైనా పురుషులైనా సరే ఆనందిస్తున్నారు అంటే దానికి వెనక త్యాగం అనేది ఒకటి ఉంది. త్యాగం ఏంటా త్యాగం? కొందరు త్యాగం చేసినప్పుడు మాత్రమే కొందరు ఆనందంగా ఉంటారు. త్యాగం చేయలేని వాళ్ళు చేయలేకుండా ఉండిపోయింటే ఆనందంగానే వాళ్ళు ఎవరు ఉండరు.
దేనికైనా కూడా, ఏ స్వేచ్ఛ అయినా స్వాతంత్రమైనా మన సంపూర్ణమైనటువంటి ఆనందపరమైన జీవితాన్ని గడపాలన్నా కూడా వెనకాల త్యాగం చేసిన వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఆ త్యాగం చేసిన వాళ్ళని మర్చిపోయి ఈ ఆనందం మనమే తెచ్చుకున్నాము అనే భ్రమలో ఉంటారు అనేక మంది. ఇది కేవలం భ్రమ మాత్రమే. ప్రస్తుతం ఆనందంగా ఉన్నాము అని కారణం కొందరి యొక్క త్యాగము. మొట్టమొదట తెలుసుకోవాల్సింది, తల్లిదండ్రుల త్యాగం మన తరాలను ఆనందింపజేస్తుంది. ఎందుకంటే మానవ జన్మ జన్మ ఇచ్చి పెంచి పెద్ద చేసి పోషించారు కనుక వాళ్ళు నువ్వేనా ఆనందించాలో చెప్తారు కూడా. తర్వాత గురువులు, వీళ్ళందరూ త్యాగం చేయబట్టే మనం ఆనందంగా ఉన్నాం. ఇది అర్థం చేసుకో. అలా కాకుండా ఇంకొకరు కొందరు ధనపరంగా ఇక ఆనందపరంగా వాళ్ళు అనేక కష్టాలు ఓర్చుకొని ఇతరులను సంతోషపెట్టడానికి జీవిస్తారు. అనేక కష్టాలు పడుతూ బాధలు పడుతూ జీవిస్తూ ఇతరుల యొక్క ఆనందం కోసం జీవించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా లోపల బాధపడరు. ఎందుకంటే త్యాగధనులు ఎప్పుడు కూడా ధైర్యవంతులు. ఎందుకు? త్యాగం చేశాం కాబట్టి ధైర్యం. త్యాగం చేయకపోతే ధైర్యం ఉండదు, పిరికితనం ఉంటుంది. త్యాగం చేసి ఒకరిని గొప్పగా తయారు చేస్తే అది దివ్యమైనటువంటి ఆనందం, ఇంకొంచెం అదొక రకమైన ఆనందం. అయితే ఇలా త్యాగం చేసిన వారి నుండి పొందే ఆనందం ఇది వాళ్ళకి ఆ త్యాగం చేసిన వాళ్ళ గుర్తురారు. తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల్ని పెంచి ఏం చేస్తారు? బిడ్డలు ఎప్పుడు ఆనందంగా ఉండాలనే కోరుకుంటారు. ఏ తల్లి తండ్రి అయినా ప్రపంచంలో నూటికి తొంభై శాతము తమ సంతానం ఆనందంగా ఉంటే చాలు, తాము కష్టపడితే పర్వాలేదు, తాము ఏ బాధలు పడినా, ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని బాధ అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నా బిడ్డలు ఆ సమస్యలు ఎదుర్కోకూడదు. ఒక వ్యక్తి కూలి పని చేస్తుంటాడు, ఒక వ్యక్తి రిక్షా లాగుతుంటాడు, ఆటో తోలుకుంటుంటాడు, ఏ లేకపోతే మెకానిక్ షెడ్లోనే పనిచేస్తుంటాడు, ఏవో ఇలాంటి పనులు అనేక కష్ట పనులు చేసుకుంటారు. కానీ వాళ్ళ సంతానాన్ని ఏం చేయాలనుకుంటారు వాళ్ళు? బిడ్డలు పుట్టగానే మనలాంటి కష్టం వాళ్ళకు ఉండకూడదు, వీళ్ళని అందుకనే మంచి చదువులు చదివించి వీళ్ళని ఉన్నతులుగా తీర్చిదిద్ది లోకంలో మంచి పేరు తెచ్చుకునే వాళ్ళ అనేటువంటి ఆ యొక్క ఆవేదన ప్రతి తల్లిదండ్రుల్లోనూ ఉంటుంది. అందుకనే వాళ్ళు కష్టపడి మనల్ని డబ్బు ఉందా లేదా అని చూసుకోరు, అప్పు చేసో ఏదో చేసో పంపించి చదివిపించి గొప్ప ఉద్యోగాలు తెచ్చుకొని సంపాదిస్తూ ఆనందంగా ఉన్నాడు.
అదే చదువుకుంటారు, ఉద్యోగాలు వస్తాయి, గొప్ప గొప్ప ధనం బాగా పెరుగుతుంది. కానీ మూల కారణమైనటువంటి త్యాగం చేసినటువంటి తల్లిదండ్రులు గుర్తుకురారు. వచ్చినా ఇది మామూలే అన్నట్టుగా ఉంటారు. ఏదో కొంతమంది మాత్రం చివరి వరకు ఎంతో ప్రేమతో విశ్వాసంతో చూస్తారు. అలాంటి బిడ్డలు భగవంతుడు ప్రసాదించిన బిడ్డలు. ఎందుకంటే దైవానుగ్రహం వాళ్ళలో ఉంది కాబట్టి, దైవం గుణాలు వాళ్ళలో ఉంటుంది కాబట్టి తల్లిదండ్రుల క్షేమం నిత్యం విచారిస్తూ ఉంటారు. ఎలా ఉన్నావు అమ్మ, ఎలా ఉన్నావు నాన్న, ఎలా ఉన్నావు తాత, ఎలా ఉన్నాడు, ఇలా నేటి పలకరించే వాళ్ళు ఎవరు అంటే త్యాగం గుర్తించిన వాళ్ళు. ఒకరి త్యాగం ఒకరికి ఆనందమైంది. ఎవరైతే ఆ త్యాగం చేసినారో వారిని గుర్తించుకోకుండా మర్చిపోయి అదే ఆనందంలో మునిగిపోతే అంతకంటే ఇంకొక బాధాకరమైనది ఇంకొకటి కాదు. ఎందుకంటే తల్లిదండ్రులు అనేక బాధలు పడుతున్న పిల్లల్ని శపించరు, పిల్లలు చెడిపోవాలని కోరుకోరు. పిల్లలు కానీ వారి సంసారం కానీ వారి సంతానం కానీ అందరూ కొంతమంది ఒక పదిసార్లు దుర్మార్గులు ఉంటారు. ఆ దుర్మార్గులు ఏం చేస్తారు? తమ సంతానం కష్టపడాలి, సంతానం పెళ్లి చేసుకున్న భార్యలు కష్టపడాలి, అందరూ కష్టపడాలి, కష్టపెడుతూనే ఉండాలి. ఎందుకు? నేను సంపాదించాను, నా ఆస్తి, నా పాస్తి, నేనే అనుభవించాలి. ఏమనుభవిస్తావు? అనుభవించడానికి ఏముంది? అయిపోవచ్చేసింది. ఎప్పుడు భగవంతుడు రమ్మని పిలుస్తాడో అప్పుడు ముఠాములు సర్దుకొని పోవాల్సిందే. ఏం ముఠాములే, ఈ శరీరాన్ని వదిలేసి మనం మూట కట్టుకున్న పాపం పుణ్యం అనే కర్మలు ఎత్తుకొని మోసుకొని పోవాలి. భగవంతుడు పిలిస్తే ఎప్పుడు ఇట్లా ఎలా వెళ్ళాలి? నీవు సంపాదించిన విద్యలు మేడలు సర్వం ఇక్కడే విడిచిపెట్టేసి కనీసం మంచి దస్తు దుస్తులు, అప్పుడు తలతలా మెరిసే పట్టు వస్త్రాలు, బంగారు నగలు ఇవన్నీ ఇన్ని వేసుకుని అన్ని మెరుక్కునేస్తారు. అలా ప్రాణం అట పోయిందే వెంటనే ఈ చేతికున్న ఉంగరాలు, చెవులు కొన్న కమ్మలు, అవి ఇవి ఉన్నాయి బంగారం అంతా లాగేసుకునేస్తారు. లాగేసుకొని ఎంత వేసే నిమిషంలో ఓ అయిపోయింది, చనిపోయి నాకు ఇంకేం పని ఇక్కడ, ఒకరోజు లేదా రెండు రోజులు, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. ఏమంటే ఆ శవం వల్ల అనేక రకాల ఇబ్బందులు వస్తాయి, అనేక రకాల. ఇలా త్యాగం చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటే మనకు ఉత్తమమైన జీవితం ఇంకా భగవంతుడు ఇస్తాడు అని ఆలోచించుకున్నారంటే అంతకంటే మించినటువంటి ఆనందం ఇంకొకటి దొరకదు. ఇది రెండో రకం వారి కథ నాయన. అంటే కొందరి త్యాగం కొందరికి ఆనందం. గాంధీ మహాత్ముడు ఆయనకి మించిన త్యాగశీలి ఇంకొకరు లేరు. మనకు పురాణాలు ఎత్తుకుంటే అందరూ అంతే. శ్రీరామచంద్రుడు, సీతమ్మ త్యాగం, వాళ్ళ త్యాగం మనకు ఆదర్శం.
మన ధర్మానికి ఆదర్శం. హిందూ ధర్మంలో మొట్టమొదటి భార్యాభర్తలు అనేవారు వివాహ బంధం ఏర్పడిన తర్వాత పరదృష్టి పోకూడదు, పరస్త్రీ మీద పోకూడదు, పరపురుషుడి మీద పోకూడదు. ఈ ఇలా జరిగిందంటే వాళ్ళు సకల అనేక రకాల కష్టాలకు కారణమవుతారు, సమాజంలో గౌరవం కోల్పోతారు అనేది అందరికీ తెలుసు. కానీ తెలిసి తప్పు చేస్తారు. ఎందుకంటే తప్పులో ఆనందం వెతుక్కుంటారు వాళ్ళు. తప్పులో తప్పుడు ఆనందం వెతుక్కుంటే అది నిప్పుగా మారి దహించి వేస్తుంది అనేటువంటి అర్థం వాళ్ళకి రాదు. తప్పులో ఆనందం అనేది ఉంది అని అజ్ఞానంగా పోతే అది ఒక పెద్ద నిప్పు మంట అయిపోయి జ్వాలాగ్ని అయ్యి ఆ జ్వాలాగ్ని మెల్లమెల్లగా దహిస్తూ కొంతకాలానికి ఆ దహనంలో అప్పుడు గుర్తుకొచ్చి ఏం చేసిపోయారు, చేతులు కళ్ళక ఆకులు కట్టుకుని ఏం ప్రయోజనం అన్న కథ. చేతులు కళ్ళాక ఆకులు పట్టుకుంటే ఈ సామెత. ఆ గురువుగారు సామెత చెప్పడానికి శ్రావణ బుద్ధి లేచి, నాయన ఇప్పుడు కాదు సమయం రాని చెప్తాను అని అన్నాడు గురువుగారు మధ్యలో. ఇలా అనేసి ఆనందానికి అద్దం పట్టేది త్యాగులు, త్యాగ త్యాగం చేసిన వారు. గాంధీ మహాత్ముడు త్యాగం చేయబట్టే స్వాతంత్రం వచ్చింది. ఎందుకు? లేకపోతే అనేక మంది ప్రాణాలు పోగొట్టుకుంటూనే ఉంటారు. ఆయన మన సంపూర్ణ మన భారత హైందవ సనాతన జ్ఞాన ధర్మాన్ని అర్థం చేసుకొని జీర్ణించుకున్న వ్యక్తి మహాత్మా గాంధీ. అందుకే ఆయన ఆయుధాలు లేవు, అహింస, సత్యము, సత్యాగ్రహం ఈ మూడే మాటలతో కూర్చున్నాడు, గడగడలాడించాడు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం వదిలి పారిపోయేలాగా చేశాడు. ఏం జ్ఞానం అది, ఎంత త్యాగం అది. పోని వచ్చింది, ఏం పదవి కోరుకున్నాడు? ఏమి కోరుకోలేదు. అటువంటి వాళ్ళు త్యాగధనులు, అటువంటి వారినే యోగులు అంటారు. యోగి అనేవాడు ఎప్పుడూ ఒక రూపాయి ఆశించడు, ఎటువంటిది అవసరం లేదు అంటాడు వివేకానంద స్వామి. నీవు నిజమైన యోగివైతే ఉచితంగా ఏమి తీసుకోవద్దు, నిత్యం నీలో సత్యం పెట్టుకో, నిత్యం నీ లోపల సత్యాన్ని పెట్టుకో, సత్యాన్ని విడిచిపెట్టద్దు అంటాడు వివేకానంద స్వామి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.